జరుపుతున్నటువంటి మండల కన్వీనర్లకి, ఈ కార్యక్రమానికి నేను పిలువగానే విచ్చేసినటువంటి ప్రతి ఒక్క పాత్రికేయ మిత్రులు అనొచ్చు లేదా సోదరులు అనొచ్చు, అందరికీ కూడా నా నమస్కారాలు. ఒక డాక్టర్ వృత్తి ఎంత పవిత్రమైందో ఒక విలేకరి వృత్తి కూడా అంతే పవిత్రమైందండి. ఎందుకంటే మన డెమోక్రసీలో ఫోర్త్ ఎస్టేట్ అంటే నాలుగవ స్తంభం మీడియా కానివ్వండి, ప్రెస్ కానివ్వండి, ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎటువంటి సంక్షేమాలనైనా లేదా అరాచకాలనైనా ప్రజలకి డైరెక్ట్గా తెలియజేసేది ఒక్క మీ ఆయుధం మాత్రమే. ఈరోజు మిమ్మల్ని ఇక్కడికి పిలవటానికి ఒక ముఖ్య కారణం ఉందండి. అంటే ఇట్స్ ఇది ఒక ప్రెస్ మీట్ అని మటుకు అనుకోవద్దు, ఒక సోదరపూరితమైన లంచ్ మీట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ప్రజల గొంతుక, మీ ఆయుధం కలం. ఆ కలంతో మీరు ఏదైతే చెప్తారో తిమ్మిని బొమ్మి చేయగలరు, బొమ్మిని తిమ్మి చేయగలరు. మీ అందరికీ తెలుసో లేదండి, ఒక సినిమా ఉంటుంది, టైటిల్ నాకు గుర్తు రావట్లేదు. ఒక మీడియా తలుచుకుంటే ఒక సామాన్య కార్యకర్తని ఏ విధంగా తీసుకెళ్లి సీఎం కుర్చీలో కూర్చోబెట్టవచ్చు అని ఉంటుంది. అదేవిధంగా ఒక సీఎంను తీసుకొచ్చి రోడ్డు మీద ఎలా వేయాలో ప్రతి ఒక్కటి చాలా క్షుణ్ణంగా దానిలో చెప్తారు. ముఖ్యంగా మీరు ప్రజలందరికీ ఏ విధంగా అయితే నిజాలు నిర్భయంగా తెలియజేస్తున్నారో, అట్ the same time మీరు మీ కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి అనేదే నా తాపత్రయం అండి. ముఖ్యంగా మీరు మూడు విషయాల్లో దృఢంగా ఉంటేనే ఏదైనా సాధించగలుగుతారు. ఒకటి విద్య, రెండు వైద్యం, మూడు ఉపాధి. మన పిల్లలకి మనం ఎన్ని కోట్ల ఆస్తులైనా ఇవ్వనివ్వండి, అది ఉంటుందా పోయిద్దా మనకు తెలియదండి. కానీ నేను చెప్పిన ఈ మూడు ఇచ్చి చూడండి, విద్య, వైద్యం, ఉపాధి, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు రాణించగలరు. అలాంటి ఆ మూడు విషయాల్లో నాకు చేతనైంది ఏ విధంగా మీకు సహాయపడగలను అని చెప్పటానికే ఈ ముఖ్య మీటింగ్ యొక్క ఉద్దేశం. ముఖ్యంగా వైద్యం, అది నా చేతిలో పని అండి. ఎందుకంటే దాదాపు పదిహేనేళ్ళు కష్టపడి పగలనక రాత్రనక తిని తినక చాలా కష్టపడి నేర్చుకున్న విద్య అది. అంటే నేను ఈ నియోజకవర్గానికి కొత్త అండి, డెఫినెట్గా ఒప్పుకుంటాను.
గురజాల నియోజకవర్గంలో మేము ఆల్రెడీ పల్నాడు హాస్పిటల్స్ అని ఒక హాస్పిటల్ నేను రన్ చేస్తాను అనమాట. ఆ హాస్పిటల్ పరంగా గురజాల నియోజకవర్గంలో దాదాపు అంటే యూట్యూబా లేదా స్పెసిఫైడ్ ఛానల్సా నేను మెన్షన్ చేయను, నాలుగు వందల డెబ్బై రెండు మంది విలేకరులు ఉన్నారండి. అక్కడ నాలుగు మండలాలు ఉంటాయి. నాలుగు మండలాల్లో కూడా నాలుగు వందల డెబ్బై రెండు మంది విలేకరులు ఉంటారు. వాళ్ళందరికీ గత తొమ్మిది సంవత్సరాలుగా మా హాస్పిటల్ తరపున ఒక హెల్త్ కార్డు ఇస్తామండి. దాని ఏంటంటే పల్నాడు ఆరోగ్య పథకం అని ఒక హెల్త్ కార్డు ఇస్తాం. ఓన్లీ విలేకరుగా కాదండి, వాళ్ళ కుటుంబానికి అంటే ఇద్దరు వైఫ్, హస్బెండ్, ఇద్దరు పిల్లలు, ఒకవేళ తల్లిదండ్రులు కూడా కలిసి ఉంటుంటే కనుక తల్లిదండ్రులకి ఇద్దరికి, వాళ్ళందరికీ ఒక హెల్త్ కార్డు ఇష్యూ చేస్తామండి. దానిలో ఏంటంటే ఎవరైనా సరే ఆ హెల్త్ కార్డు పట్టుకొని ఎప్పుడు వచ్చినా సరే కంప్లీట్గా ఓపీ అనేది ఎటువంటి ఛార్జెస్ చేయరండి. దాంతోపాటు ఏదైనా సరే రక్త పరీక్షలు చేయించుకోవాలనుకున్నా కానీ, లేదా బ్లడ్ టెస్టులు చేయించుకోవాలన్నారు, ఎక్స్రేలు చేయించుకోవాలన్నారు, ఏదైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి చేస్తామండి. దాంతోపాటు మెడిసిన్స్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం. ఒకవేళ ఇన్ కేస్ ఏదన్నా ఎమర్జెన్సీయో లేదా ఇంకేదన్నా సర్జరీ చేయాలి, లేదా హాస్పిటల్లో ఉండేటటువంటి ఏదైనా ఇబ్బంది వల్ల కనుక హాస్పిటల్కి వస్తే కంప్లీట్గా వందకి వంద శాతం ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వాళ్ళని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఇంక్లూడింగ్ మెడిసిన్స్తో సహా ఫ్రీగానే ఇస్తామండి. అది వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు ఉందా లేదా, ఉంటేనేమో కొంతమంది పెడతాము, లేకపోయినా సరే హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాం. అదే పల్నాడు ఆరోగ్య పథకాన్ని అద్దంకి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి విలేకరికి కూడా వెరీ షార్ట్లీ మేము స్టార్ట్ చేయబోతున్నామండి. వందకి వంద శాతం మీ కుటుంబ సభ్యులకి మీతో పాటు ఒక హెల్త్ కార్డ్ ఇష్యూ చేస్తాము. మీరు అనుకోవచ్చు, డాక్టర్ గారు మేము అంత దూరం రావాలంటే కష్టం కదా ఎట్లా అని. బట్ ఇంకొక విషయం కూడా చెప్పబోతున్నానండి. ఒక మూడు నాలుగు నెలలలో అద్దంకిలోనే మళ్ళీ పల్నాడు హాస్పిటల్స్ని మేము ప్రారంభించబోతున్నాము, అందరికీ అందుబాటులో ఉండేటట్టు. బట్ ఈ మూడు నాలుగు నెలల్లో కూడా ఏదైనా చిన్న చిన్నవి ఉంటేనేమో ఇక్కడే నేను ఏదో ఒకటి ఫోన్ పరంగానో ఏదో ఒకటి చేస్తానండి. బట్ నిజంగా అడ్మిషన్ అవసరము లేదా ఏదన్నా క్రిటికల్గా ఉంది అంటే మటుకు అక్కడికి వస్తే కనుక ఈ మూడు నాలుగు నెలలు కూడా అది కవర్ అయ్యేలాగా మీకు ఇమీడియట్గా, అంటే మీరు డీటెయిల్స్ ఇస్తే కనుక రేపటి నుంచే కార్డు ఇష్యూ చేయటం అనేది మొదలు పెడతాం. అది మొట్టమొదటిదండి. రెండోది విద్య. విద్య ఎందుకు అనుకుంటున్నానంటే ఈరోజు నాకు ఇంతమంది గౌరవించడానికి ప్రధాన కారణం అనేది నా విద్య అండి. ఎవరైనా సరే, నేను ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చానండి. అంటే బిఫోర్ ఆ విద్య అనే దానికి వెళ్లే ముందు నా కుటుంబ నేపథ్యం చిన్నది చెప్తాను. మా ఫాదరు ఒక ఫార్మర్గా ఉండేవారు. కొంచెం పాలిటిక్స్లో అంటే మండల ఎంపీపీ స్థాయి వరకు చేశారండి. మా ఫాదరు రెండు వేల రెండులో చనిపోయేటప్పుడు మాకు డబ్బులు ఇవ్వాలి అని వచ్చిన వాళ్ళే కానివ్వండి, మాకు ఇవ్వాల్సినవి ఒక్కళ్ళు కూడా తిరిగి ఇవ్వలేదు. సరే, ఆ రోజు ఉన్న ఆస్తి మొత్తం తెగనమ్మేసి ఎవరెవరైతే నోటు ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కళ్ళకి అప్పు తీర్చుకుంటా వచ్చామండి. రెండు వేల మూడో సంవత్సరంలో నాకు కంబైన్డ్ స్టేట్లో ఏడు వందల అరవై ఆరో ర్యాంక్ వచ్చింది ఎంసెట్లో. అప్పుడు ఈ నీట్ అది లేదు, ఎంసెట్లో. ఆ రోజు నాకు ఫీజు కట్టుకోవటానికి కూడా ప్రాపర్గా ఉన్న పొజిషన్లో లేను. ఫస్ట్ ఇయర్ అంతా కొంచెం మా రిలేటివ్స్, మా పిన్ని అంటే మా మదర్ వాళ్ళ చెల్లెలు మొత్తం ఫీజు కట్టారు. సెకండ్ ఇయర్కి వచ్చేసేసరికి ఫీజు కట్టలేక కాలేజీ వాళ్ళకి టర్మినేషన్ ఇచ్చారు. అంటే ఫీజు ఈ టైంలో కట్టలేకపోతే కనుక మీరు కాలేజీలోంచి వెళ్ళిపోవచ్చు అని. బట్ ఆ టైంలో నన్ను ఆదుకుంది బంధువులు అనే కన్నా కన్నా ఆత్మ బంధువులండి. ముఖ్యంగా విజయవాడలో సిద్ధార్థ ఫౌండేషన్ అనేది ఒకటి ఉంటుంది, దాంతోపాటు కమ్మ సంఘం ఒకటి ఉంది, ఇంకా ఇద్దరు ముగ్గురు వ్యక్తులు నేషనల్ ప్రింటర్స్ అని ఉంటారు విజయవాడలో. వాళ్ళు నాకు అయ్యేటటువంటి ప్రతి రూపాయిని వాళ్ళు స్పాన్సర్ చేసి మాత్రమే నన్ను చదివించారండి. ఆ రోజు నాకు ఇద్దరు అన్నయ్యలు, వాళ్ళు కూడా ఏంటంటే అప్పుడప్పుడే సెటిల్ అవుతున్నారు. మా కుటుంబ బాధ్యతను మొత్తం మా పెద్దన్నయ్య తీసుకొని తను అప్పుడే మలేషియా వెళ్ళటము, అక్కడి నుంచి మా ప్రస్థానం మొదలైన. అంటే ఆ రోజు నేను చదువుకోవటానికి ఇబ్బంది పడిన విషయాలు నాకు బాగా గుర్తున్నాయి కాబట్టి మా అన్నయ్య ఏ విధంగా కష్టపడి మమ్మల్ని పైకి తీసుకొచ్చాడు, దాంతో పాటు మిగతా వాళ్ళకి మనం ఏ విధంగానైనా సహాయం చేయాలి అని మా ఫాదర్ పేరు మీద చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ అని ఒకటి పెట్టామండి. దానిలో హెల్త్ పరంగా కానివ్వండి, విద్య పరంగా కానివ్వండి, అదేవిధంగా ప్రతి ఊరికి ఏ విధంగా వాటర్ సప్లై కానివ్వండి, అవన్నీ చే టేక్ కేర్ చేస్తూ వచ్చాం. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, డెఫినెట్గా మీలో కూడా చాలామంది మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, కొంతమంది నిజంగా ఈవెన్ బిలో ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళందరికీ నేనేం చెప్తున్నానంటే, మీ పిల్లల్ని ఎల్కేజీ మొదలుకొని పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు ఎటువంటి చదువు చదువుకుంటున్నా కానీ, ఎటువంటి కాలేజీలో చదువుకుంటున్నా కానీ డొనేషన్ కాకుండా నేను చెప్తున్నా, అంటే ఫ్రీ ఎడ్యుకేషన్ ఎంతవరకు చదవగలరో అంతవరకు కూడా నాకు అవకాశం వచ్చిన మొదటి రోజు నుంచి మీ పిల్లల ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ నా పర్సనల్గా నేను స్పాన్సర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు, అది ఎల్కేజీ మొదలుకోండి, ఎంబీబీఎస్ చదువుతారా, సూపర్ స్పెషాలిటీ చదువుతారా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుతారా, మీరు what ever ఈ కాలేజీలోనే చదవాలి, ఈ స్కూల్లోనే చదవాలి అనేది ప్రతి ఒక్క విలేకరికి వాళ్ళ లైక్ ఫైనాన్షియల్ స్టేటస్తో సంబంధం లేకుండా చెబుతున్నానండి. ప్రతి ఒక్కళ్ళకి ఎంతమంది పిల్లలున్నా ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు కట్టే బాధ్యత నాది అండి. అది వందకి వంద శాతం హామీ ఇస్తున్నాను. మూడోది ఉపాధి. మీలో చాలా మంది అండి మీ క్వాలిఫికేషన్కి తగ్గ ఫలితం అనేది అందట్లేదు. అంటే మీరు కష్టపడేదానికి మీకు అందే ప్రతిఫలానికి చాలా తక్కువగా ఉంటుందండి. నాకు తెలుసు విలేకరులది ఏ విధంగా వాళ్ళకి శాలరీస్ ఎట్లా ఉంటాయి ఏంటి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. సో మీ మీ క్వాలిఫికేషన్ బట్టి, మీ మీ స్థానాన్ని బట్టి నాకు అవకాశం వచ్చిన మొదటి రోజు నుంచి అండి మినిమం నెలకి ఇరవై వేల నుంచి యాభై వేల వరకు ఏ విధంగా మీరు సంపాదించగలరో ఆ ఉపాధిని అనేది ప్రతి ఒక్కళ్ళకండి చూపించి మీ నాతో పాటు మిమ్మల్ని కూడా ముందుకు తీసుకెళ్ళటానికే నిశ్చయించుకున్నాను. అదొకటి. రెండోది, చాలా మందికండి ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా మందికి సొంత ఇల్లు లేదు. సొంత ఇల్లు కట్టుకోవాలి అంటే ప్లేస్ ఇప్పుడు ఉన్న దాని ప్రకారం ప్రతి ఒక్కళ్ళకి ఎంత ఖర్చు అవుతుందో ఏంటో మీ అందరికీ తెలుసు. దానికోసమని ప్రతి ఒక్క అద్దంకి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క విలేకరికి కూడా నాకు అవకాశం వచ్చిన మొదటి రోజు నుంచే వీలైనంత ఎర్లీగా ప్రతి ఒక్కళ్ళకి ఒక మూడు సెంట్లు ప్లేస్ అనేది నా సొంత డబ్బులతో కొని నేను ఇస్తానండి. ఏంటి డాక్టర్ గారు ఏదో వచ్చారు, ఆయన ఇష్టం వచ్చినట్టు చెబుతున్నాడు, నమ్మొచ్చా అని అనుకుంటున్నారు చాలా మంది. చాలా మంది మనసులో అదే అనుకుంటున్నానండి. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా, నేను జన్మనిచ్చిన నా బిడ్డల సాక్షిగా చెబుతున్నానండి. ఈరోజు డేటు టైము మీరు గుర్తుపెట్టుకోండి. మాట తప్పితే గనక వచ్చి నా గల్లా పట్టుకోండి. అంటే నేను మీకు కొత్త డెఫినెట్గా. చాలామంది నాతో పాటు ట్రావెల్ చేసినటువంటి విలేకరులు నాకు పార్టీలతో సంబంధం లేకుండా స్టిల్ ఎక్కడున్నా సరే నా మంచి కోరుకుంటారండి. వాళ్ళని అడిగినా లేదా ఏ మీకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగినా నిజంగా ఒకసారి డాక్టర్ గారు మాట చెప్పారు నమ్మొచ్చా లేదా అని మాత్రమే అడగండి. వందకు వంద శాతం దాన్ని తీర్చుకొని నేను మీ ముందు నుంచి ఉంటాను. ఇంకోటి ఏంటంటే, ప్రతి సిస్టంలో ఎక్కడో ఒకటి ఒకటి రెండు లోపాలు ఉంటాయండి. అంటే డాక్టర్ గారు ఏదో అన్ని హామీలు ఇస్తున్నాడు, మాటలు ఏ చేసినా ఒప్పుకుంటారేమో అని మటుకు దయచేసి take don't take it for granted అండి. ఎవరైతే ఎక్స్ప్లాయిట్ చేయటానికి సాహసిస్తారో వాళ్ళతో నేను అంతే వైలెంట్గా రియాక్ట్ అవుతాను. అదొక్కటి మటుకు గుర్తుపెట్టుకోండి. రెండోది ఏంటంటే ప్రతి సిస్టంలో ఎక్కడొక్కడ చిన్న తప్పులు ఉంటా ఉంటాయి. ఒకళ్ళిద్దరు ఉంటారు, మాకు భోజనానికి డబ్బులు ఇవ్వండి, మేము ఊరికి పోతున్నాం, మా కార్లకి ఖర్చులు ఇవ్వండి అని. దయచేసి అలాంటివి మటుకు నా దగ్గరకు రానివ్వద్దన్న. నేను ఎంత ఓపెన్గా ఉంటానో అంతే ఓపెన్గా ఉంటాను. రెండోది, మీలో చాలా మందికి ఉండే ఆబ్లిగేషన్స్ ఏంటంటే, ఎస్ ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ అను, న్యూ ఇయర్ అను, క్యాలెండర్స్ అనో, ఇంకొకటనో ఇంకొకటనో, మీ నుంచి కాదు మీ పైనుంచి ప్రెషర్స్ వల్ల డెఫినెట్గా మాకు యాడ్లు కావాలని వస్తారు. నాకు యాడ్లు ఇవ్వటం అన్నా మీకు ఇవ్వాలి అంటే ఒకసారి ఒక నాలుగు వేలు ఐదు వేలు ఇచ్చాను అనుకున్నా, బట్ that doesn't suffice. అంటే మీకు నేను చేయాలి అనుకున్నది ఆ నాలుగు వేలు ఐదు వేలతో ఒక్క రోజులో ఆగిపోకూడదు. అందుకని మీకు ఆ నాలుగైదు వేలు మీకు వచ్చిన మీ జేబుల్లోకి రావద్దు, నాకు తెలుసు మొత్తం పైకి వెళ్ళిపోతాయి. అలాంటిది కాకుండా ఇప్పుడు చెప్పిన నేను ఈ నాలుగు విషయాల్లో నూటికి నూరు శాతం నేను మీకు సపోర్ట్ చేస్తాను. లేదు ఇంకేదన్నా ఇష్యూస్ ఉన్నా కానీ నాకు చేతనైనంత వరకు నేను చేయటానికి ముందుకు వస్తాను. ఇంకోటి ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ఇప్పుడున్నటువంటి సిస్టంలో నిజమైన మార్పు రావాలి అంటే ఏంటంటే, ఒకటి మీరు గట్టిగా బలంగా వినిపించాలి. మీ ఆయుధాలను తీసి వినిపిస్తేనే ఎంతటి చేంజ్ అయినా వస్తుంది. ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలి అని నేను ముందుకు వచ్చానన్న. అంటే ఈ ముందుకొచ్చిన విషయంలో ఒకటి రాజకీయం అయి ఉండొచ్చు, రెండోది సేవా రంగం అయి ఉండొచ్చు, లేదా మూడోది నా వృత్తిపరంగా వైద్య రంగంలోనే వచ్చింది. ఈ మూడిట్లో ఏటిలోనైనా నేను ముందుకెళ్ళటానికి ఎక్కడైనా తప్పటడుగు పడితే ఏ టైంలోనైనా నన్ను హెసిటేట్ చేయకుండా మీరు కరెక్ట్ చేయొచ్చు. నేనేదో తప్పు చేస్తున్నాను నన్ను పొగడాలి అని కాదు. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఇప్పుడిప్పుడే ఓనమాలు స్టేజ్ దాటాను. ఓనమాలు స్టేజ్ దాటి ఒక పరిణితి గల లీడర్గా నేను ఎవాల్వ్ అవ్వాలి అనుకుంటున్నాను. సో దానికి మీ అందరి సపోర్టు కావాలి. ఈ చిన్నది నేను ఏదైనా తప్పటడుగు వేస్తున్నా వెంటనే నన్ను కరెక్ట్ చేయడానికి మీకు రైట్ ఉంది. నేను మీలో ఒక కుటుంబ సభ్యుని అనుకోండి, మీ సోదరుణ్ణి అనుకోండి, మీరు చెప్తేనే దాన్ని బట్టి నేను ఏ విధంగా కరెక్ట్ చేసుకొని ముందుకెళ్ళాలి అనేది ఉంటుంది. మేబీ నేను ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన వాడిని అయి ఉండొచ్చు, కానీ నేను వేసే ప్రతి అడుగు అన్న ప్రజలందరికీ చేరువ అవ్వటానికి మాత్రమే వేస్తాను. ముఖ్యంగా మీ ద్వారా నేను మాట్లాడే ప్రతి మాట ప్రజలకు చేరువవ్వాలని కోరుకుంటున్నాను. దాంతోపాటు మీ ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటూ సమాజ క్షేమాన్ని మీరందరూ కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.